ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రమేశ్వరం జ్యోతిర్లింగం Rama plus Ishwara equals to Rameshwara లింగం. దీని చరిత్ర చాలా గొప్పది. తెలియని వారు ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుంటే మంచిదవుతుందేమో, ఒక్కసారి విని చూడండి. ఈ రమేశ్వరం ఆలయ చరిత్ర చెప్పుకుంటే చాలా గొప్పది. మనం తెలుసుకున్న, తెలియని వారికి తెలియపరిచిన మన హిందూ ధర్మంలో ఎంత పుణ్యం కలుగుతుందో మీకు తెలుస్తుంది. భారతదేశం యొక్క దక్షిణ అంచున ఉన్న ఒక ప్రసిద్ధ హిందూ దేవాలయం ఇది. ద్రావిడ వాస్తుశిల్పానికి ఉత్తమ ఉదాహరణల్లో ఒకటి. ఈ ఆలయం స్వయంభువుగా ఉద్భవించిన శివుని పన్నెండు పవిత్ర జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇది చార్ధామ్ యాత్ర ప్రదేశాలలో ఒకటి అని కూడా నమ్ముతారు. శివుని పవిత్ర నివాసాన్ని సందర్శించకుండా ఏ తీర్థయాత్ర కూడా పూర్తి ఫలాలను ఇవ్వదని నమ్ముతారు. ఈ ఆలయంలో పవిత్ర జలంతో కూడిన ఇరవై రెండు పవిత్ర చెరువులు ఉన్నాయి. ఇవి శరీరం నుండి అన్ని భూ సంబంధమైన చెడులను కడిగివేస్తుంది. చాలామంది భక్తులు తమ ప్రియమైన వారికి మోక్షాన్ని అందించడానికి మరణానంతర ఆచారాలను నిర్వహించడానికి కూడా ఈ పవిత్ర స్థలాన్ని సందర్శిస్తారు. ఈ వ్యాసంలో ఈ ఆలయం యొక్క మూలం, చరిత్ర మరియు ప్రాముఖ్యతను మనం అన్వేషిస్తే చాలా గొప్పది. రామనాథ స్వామి ఆలయం మూలం గురించి అనేక ఇతిహాసాలున్నాయి. రామాయణ కథనాయకుడు రాముడు ఇసుక లింగాన్ని నిర్మించిన ప్రదేశంలో ఈ ఆలయం నిర్మించబడిందని నమ్ముతారు. రాముడు లంకపై రాక్షస రాజు రావణుడిపై దాడి చేయడానికి వెళుతూ ఉండగా సముద్ర తీరంలో తాగడానికి ఆగాడు. అతను అలా చేస్తున్నప్పుడు స్వర్గం నుండి ఒక స్వరం వినిపించింది. అందులో సంబంధిత దేవతను పూజించిన తర్వాతే నీరు త్రాగాలని అతనికి చెప్పబడింది. ఆ స్వర్గపు స్వరం శివుడికి చెందినదని రాముడు గుర్తించాడు. దీని తర్వాత రాముడు ఇసుక లింగాన్ని తయారు చేశాడు మరియు దానిని పూజించాడు. రావణుడిని సులభంగా జయించడానికి రాముడు శివుని వరం కూడా కోరాడు. చివరికి మానవాళి దాని ప్రయోజనం పొందేలా ఆ ప్రదేశంలో శాశ్వతంగా నివసించమని రాముడు శివుడిని అభ్యర్థించాడు. శివుడు దీనికి అంగీకరించి ఆలయం లోపల మీరు చూడగలిగే లింగంగా రూపాంతరం చెందాడు. ఇక చరిత్ర అంటారా, రామనాథ స్వామి ఆలయ నిర్మాణానికి శతాబ్దాలుగా అనేక మంది పాలకులు సహకరించారు. పన్నెండవ శతాబ్దంలో పాండ్యరాజ వంశం ఆలయ విస్తరణను చేసింది. ఈ ఆలయ నిర్మాణాన్ని రఘునాథ కిళవన్, రాజు కిళవన్ సేతుపతి వీళ్ళు మంజూరు చేసినట్లు చెబుతారు. పాండ్యరాజ వంశం యొక్క జాఫ్నా రాజులు రాజు జయవీర సింకైరియన్ మరియు అతని వారసుడు గుణవీర సింకైరియన్ ఈ పవిత్ర ఆలయ నిర్మాణానికి దోహదపడ్డారు. ఇక జ్యోతిర్లింగం యొక్క మూలం ఏంటంటే, శివపురాణం ప్రకారం అయితే ఒకసారి బ్రహ్మ మరియు విష్ణువు సృష్టిలో తమ ఆధిపత్యం గురించి తీవ్ర వాదన చేసుకున్నారు. శివుడు మూడు లోకాలను అంతులేని మరియు భారీ కాంతి స్తంభంగా చీల్చడం ద్వారా వారి వివాదాన్ని పరిష్కరించడానికి ప్రయత్నించాడు. దీనిని జ్యోతిర్లింగం అని పిలుస్తారు. బ్రహ్మ మరియు విష్ణువు వరుసగా పైకి మరియు క్రిందికి తమ మార్గాలను విభజించి రెండు దిశలలో కాంతి చివరను కనుగొన్నారు. బ్రహ్మ తన దిశలో స్తంభం చివరను కనుగొన్నానని అబద్ధం చెప్పాడు. విష్ణువు తన ఓటమిని అంగీకరించాడు. శాశ్వతత్వం వరకు విష్ణువును మానవ జాతి పూజించే వరకు వేడుకలలో తనకు స్థానం ఉండదని శివుడు బ్రహ్మను శపించాడు. జ్యోతిర్లింగం అనేది భాగం లేని వాస్తవికత యొక్క అత్యున్నత భాగమని నమ్ముతారు. అందులోనే శివుడు పాక్షికంగా కనిపిస్తాడు. జ్యోతిర్లింగ మందిరాలను శివుడు మండుతున్న కాంతి స్తంభంగా కనిపించిన ప్రదేశాలుగా భావిస్తారు. మొదట్లో అరవై నాలుగు జ్యోతిర్లింగాలు అక్కడ ఉన్నాయని నమ్ముతారు. వాటిలో పన్నెండు శివుడికి పవిత్రమైనవి. పన్నెండు జ్యోతిర్లింగ ప్రదేశాలలో ప్రతి ఒక్కటి ప్రధాన దేవత పేరు మీద ఉన్నాయి మరియు వాటిలో ప్రతి ఒక్కటి శివుని విభిన్న అభివ్యక్తి అని నమ్ముతారు. ఈ పవిత్ర ప్రదేశాలన్నింటిలోనూ లింగం అనేది స్తంభ అంటే స్తంభాన్ని సూచించే ప్రాథమిక చిత్రం. ఇది శివుని అనంత స్వభావాన్ని సూచిస్తుంది. ఇది ముఖ్యమైన రామేశ్వరంలో ఉన్న జ్యోతిర్లింగం యొక్క చరిత్ర. మరి ఈరోజు ఈ చరిత్ర తెలుసుకున్నారు. తెలియని వారందరికీ, మన హిందువులందరికీ పంచిపెట్టండి. ఈ వీడియో నచ్చితే మరి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.